రోమన్ క్యాథలిక్ మిషన్కు రెండు వందల అరవై ఏడవ జగద్గురువు పరిశుద్ధ పోప్గా పద్నాలుగవ లియో నియమితులయ్యారని విశాఖ అగ్రపీఠాధిపతి డాక్టర్ ఉడుమల బాలశౌరి తెలిపారు. సెయింట్ ఆంథోనీ చర్చ్ ప్రాంగణంలోని ఆర్చ్ బిషప్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల పోప్ ఫ్రాన్సిస్ ప్రభు సన్నిధికి చేరిన నేపథ్యంలో వాటికన్ అధిపతిగా పునీత పేతురు వారసునిగా పోపు పద్నాలుగవ లియో ఆయన స్థానంలో నియమితులయ్యారని వెల్లడించారు. కొత్తగా ఎన్నికైన పోప్కు విశాఖ అగ్రపీఠం తరపున తన శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ ప్రజలందరికీ కాపరిగా నిలిచేందుకు దేవుడు ప్రసాదించిన ఒక మహోన్నతర వరం అని పోప్ పద్నాలుగవ లియో అన్నారు. మానవత్వం, సమానత్వం విలువలతో పేదలు, అణగారిన వర్గాల కోసం పోరాడిన న్యాయవాది అని అన్నారు. యుద్ధంలో నలిగిపోతున్న వారి పట్ల ప్రభు సన్నిధిలో ప్రార్థించే ప్రార్థనా పరులని చెప్పారు. నూతన జగద్గురువు సత్యం, న్యాయం, దయ, కనికరం, సమాధానం, శాంతి, ఐక్యత వంటి విలువలతో ప్రపంచ శాంతికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షించారు. సమావేశంలో ఫాదర్స్ జొన్నాడ జాన్ ప్రకాష్, దుగ్గంపూడి బాలశౌరి, కె జయరాజు, రవితేజ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి చాలా ముఖ్యమైన వాళ్ళు. ఓ భారతదేశమా, నీ బిడ్డలే నీకు శరణము, నీ రక్షణకు దేశ బాగుకు నీ బిడ్డలే శరణమని మనలందరినీ సంబోధిస్తూ ఆశీర్వదించారు. వారి తర్వాత అది పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కనుక దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత పోపు గారు ఎవరైనా ఎన్నికైనప్పుడు క్రొత్త పేరు ధరిస్తారు. తన యొక్క భావి ప్రణాళిక కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో తన పేరులోనే ఉంటుందన్నమాట. దివంగత పోపు గారు ఫ్రాన్సిస్ అని పేరు పెట్టుకున్నారు. లోకమంతటా శాంతి సమాధానాల కోసం కృషి చేశారు. వీరు పేదల పట్ల, అణగారిన వారి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించారు. వీరు అమెరికన్ సిటిజన్, కానీ మిషనరీగా దక్షిణ అమెరికాలోని పెరు దేశంలో చాలా సంవత్సరాలు పనిచేశారు, సేవలు అందించారు. అక్కడే రెండు వేల పదిహేనులో బిషప్గా అభిషేకించబడ్డారు. అంటే నా తర్వాత నేను రెండు వేల పదమూడులో బిషప్గా అభిషేకించబడ్డాను. కానీ రెండు వేల ఇరవై మూడులో కార్డినల్ అయినారు. కార్డినల్ అంటే పోపు గారిని ఎన్నుకునే వాళ్ళలో ఒక సభ్యుడు. ఇప్పుడు దాదాపు నూట ముప్పై ఐదు మంది కూర్చొని వాటికన్ నగరంలో వారు ఈ పోపు గారిని రెండు రోజులు ఓటింగ్ జరిపి, రహస్య ఓటింగే కనుక వారు ప్రార్థించి పరిశుద్ధాత్మ ప్రేరణతో పోపు గారిని ఎన్నుకున్నారు. వీరిలో గొప్పతనం ఏంటిదంటే అమెరికా నుంచి కాకుండా చాలా విశాల మనస్తత్వం, మానవత్వం, ప్రజలందరూ ప్రజలందరూ ఏ మతానికి ఏ ధర్మానికి చెందిన అందరూ వసుదైవ కుటుంబంగా జీవించాలని ముఖ్యంగా ప్రజలందరినీ ఆశీర్వదిస్తూనే పేదలను బీదలను ఆయన మట్టిలో బుడుగుల్లో వారు దక్షిణ అమెరికా అంటే కొంతమంది ఉత్తర అమెరికా లాగానే చాలా ధనవంతమైన దేశాలు అనుకునే ప్రమాదం ఉంది. అక్కడ చాలా అంతర్యుద్ధాలు, సివిల్ వార్స్ జరిగి నీతి న్యాయం కోసం ప్రజల్ని ఈ దేశాలలో వాళ్ళే, వాళ్ళ సైనికులే, వాళ్ళ అధికారులే ప్రజల్ని చాలా కష్టాలకు గురి చేశారు. కొన్నిసార్లు పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపిన ఈ దేశాలలో పెరు నుంచి రావటం చాలా ఆనందం, ఆశీర్వాదం.